ఫ్రెండ్స్, ఈరోజు మనం శ్రీకాకుళం దగ్గరలో అల్లడవి, శ్రీకాకుళం ఎచ్చెర్ల mandalamకి దగ్గరలో అల్లడవి ఉంది. అతి చేరువలో సాయిబాబా గుడి ఒకటి ఉంది. చాలా బాగుంటుందండి ఇక్కడ ఈ బాబా గుడి. అతి చేరువలో శ్రీకాకుళంకి దగ్గరలోనే ఉంది. ఇక్కడికి రావాలంటే ఎచ్చెర్ల నుంచి సుమారు అక్కడికి 4 కిలోమీటర్ల దూరంలో లోనకుందండి సాయిబాబా టెంపుల్. ఇది నేను ఇప్పుడు తీస్తుంది సాయిబాబా టెంపుల్. సుమారు 500 ఎకరాల్లో ఇది కట్టారు. ఇప్పుడు అది మీకు చూపిస్తాను చూడండి. హాయ్, ఇప్పుడు మీకు ఈ బాబా గుడి అంతా, మీకు ఈ వాతావరణం అంతా చూపిస్తాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి బాబా గారు ఈ గుడి అంతా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. వీళ్ళే మీకు నచ్చితే మాకు ఒక లైక్ చేయండి ప్లీజ్. ఇక్కడ బాబా గారు సర్పం మీద ఉన్నారండి చూడండి. చూడండి, చాలా పెద్ద విగ్రహం సాయిబాబా. సాయిబాబా బయటికి అవుట్ సైడ్ కట్టారండి, చాలా పెద్ద విగ్రహం చూడండి బాబా గారు. మీకు ఫ్రంట్ లైన్ నుంచి చూపిస్తాను. చూడండి, ఇక్కడ మంచి మంచి చెట్లు ఉన్నాయండి. చూడండి, ఇక్కడ పనస చెట్టు కూడా ఉంది. ఇక్కడ మంచి మంచి చెట్లు, గులాబీ చెట్లు, అన్ని ఫ్లవర్స్ చెట్లు అన్నీ పెట్టారండి ఇక్కడ.
ఎందుకు పడుకుంటుంది?
చూడండి, ఇక్కడ సాయిబాబా సర్పం మీద కూర్చున్నారు. చూడండి, ఇక్కడ బాబా గారు సర్పం మీద కూర్చున్నారు. ఒక్కసారి చూడండి. చూడండి బాబా గుడి ఎంట్రన్స్. బాబా గుడి ఎంట్రన్స్ లోనికి వచ్చాము. చూడండి బాబా.